ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, బయటున్న మనుషుల నుంచి దూరం అవ్వచ్చు, బయటున్న సమాజానికి దూరం అవ్వచ్చు, బయటున్న దేవతలకు దూరం అవ్వచ్చు, బయటున్న విషయాలకు దూరం అవ్వచ్చు. కానీ లోపల ఉంది వస్తువు మన లోపల అంతరాంతరాలు లోపల ఉంది. మనం ఏదిగా ఉన్నామో దాంతో మనం సెపరేట్ అవ్వలేము. మనం ఏ ఏనాటికైనా మనం కాని దాంట్లో సెపరేట్ అవ్వగలం, కానీ ఏదిగా మనం ఉన్నామో దాంతో సెపరేట్ అవ్వలేము. మనం ఏదిగా ఉన్నామో దాంట్లో ఎస్కేప్ ఎస్కేప్ అవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం మనం కాని దాంట్లోంచి వేరుపో వేరుపడగలం. మనం ఏదిగా ఉన్నామో దాంట్లోంచి వేరుపడలేము. ప్రపంచం అంటే మానసిక అనుబంధాలే. స్నేహం మానసిక అనుబంధం, విరోధం మానసిక అనుబంధం, చుట్టారకాలు కూడా మానసిక అనుబంధాలే, ప్రపంచం అంతా కూడా మానసిక అనుబంధాలే. అదే భగవాన్ చెప్తూ ఉంటారు, Except truth, except Brahmam, except reality, everything is created by the mind. అంతా మనస్సే. మనస్సును తీసి పక్కన పెడితే దాన్ని చింపేస్తే ఏమి లేదు. మనం వీటినప్పుడు జల ఎలా ఊరుతుందో మీ హృదయంలోంచి ఆనందం అలా ఊరుతుంది. దీన్ని పక్కన పెట్టేస్తే.